భూదాన్ పోచంపల్లి మండల పరిధిలోని దోతిగూడం అంతమ్మగూడెం గ్రామంలో ఉన్నటువంటి ఫార్మా కంపెనీలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. భువనగిరి ఎమ్మెల్యే కుంభమణిల కుమార్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ సభ్యులు జాములు కిరణ్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్, పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అధికారులు. సంబంధించి దోతిగూడం, అంతమ్మగూడెం సంబంధించి ఏదైతే పొల్యూషన్ పెద్ద కంపెనీల మీద ఈ రోజు ఇక్కడ పర్యటన చేయడం జరిగింది. ఎంపీ గారితో సహా మరి నేను కలెక్టర్ గారు మరి పొల్యూషన్ ఈఈ గారు నల్గొండ ఉమ్మడి జిల్లా ఈ గారు వీటిలో వచ్చింది వారి అధికార యంత్రాంగం కూడా వచ్చింది సరే ఈరోజు కంపెనీలు ఎజోలో కానీ ఆప్టిమస్ కానీ ఆ విజయసాయిని కానీ తిరగడం జరిగింది సరే గత ఏడెనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళకెళ్ళి కూడా ఈ ప్రాంతంలో ఫ్యాక్టరీ పెట్టిన పెట్టడానికి ఇదే ఎజోలా కంపెనీకి పబ్లిక్ హియరింగ్ కూడా ఆపినాం పబ్లిక్ హియరింగ్ కూడా ఆ రోజు ఆపినాం మరి అనేక సందర్భాల్లో అప్పుడైతే ఐదు సార్లు ధర్నా చేసినాం భోన్ చేసినాం చౌటుపల్లి చేసినాం ఈడైతే హియరింగ్ ఆపేసినాం సరే ఏదేని మళ్ళీ పర్మిషన్లు తెచ్చుకోరు మళ్ళీ పెట్టిర్రు కంపెనీలు ఎక్స్పాన్షన్ అవుతున్నాయి సరే ఒక ఐదేళ్ళ కింద రెండేళ్ల కిందకి వరకు కూడా పొల్యూషన్ అనేది ఈ రెండు మూడు గ్రామాలకు ఉండే ఈ రెండు మూడు గ్రామాలపై పోచపల్లి మం మండలం మొత్తం కూడా అంటే ఇక్కడికి వెళ్ళి వెదజల్లే గాలి ఏదైతుందో మిగతా గ్రామాలకు కూడా వస్తుంది అంటే మండలం మండలం దాదాపు నలభై వేల జనాభా నలభై యాభై వేల జనాభా ఎఫెక్ట్ అవుతుందంటే ఇది చిన్న విషయం కాదు మరి ఈ గాలే కాకుండా నీళ్ళు కూడా ఈ ఈ ఈ వాటర్ టా ఈ వాటర్ ట్యాంకర్లలో ఈ పొల్యూషన్ ఎఫ్లియంట్ ఉందో ఆ ట్రీట్మెంట్కు ఖర్చు ఎక్కువ అవుతుందని అంటే అపవాదం ఉన్నది అపవాదే కాదు జరుగుతుంది కూడా ఇక్కడ బోర్లు రెండు వేల ఫీట్లు వెయ్యి ఫీట్లు తోడి అందులోనే నింపుతుండ్రనేది అపవాదు ఉంది అన్న సగం నిజం కూడా ఉంది అట్లనే ఈ ఈ యొక్క ఎఫ్లియంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లలో అక్కడ తీసుకుపోయి మూసీలు కలుపుతారు అంటే ఒక లీటర్ ఎఫ్్యుయంయంట్ ట్రీట్మెంట్ చేయాలంటే యాభై రూపాయలు అరవై రూపాయలు అయింది అనుకోరు బయట పోయి వారం వస్తే అది ఐదు రూపాయలు పది రూపాయలు అవుతుంది అంటే సరైన పద్ధతులు అవలంబిస్తే ఇప్పుడు అమెరికాలో వేరే యూరోపియన్ కంట్రీస్లో ఫ్యాక్టరీస్ ఉన్నాయి ఫ్యాక్టరీస్లో మరి ఇట్లా గిట్లా గాలి వాసన వస్తే మాత్రం ఆడ ఎందుకంటే హ్యూమన్ రైట్స్ ఎక్కువ ఉంటాయి ఒక్కరికి ఎఫెక్ట్ అయిందంటే ఆడు కేసు వేసిందంటే ఫ్యాక్టరీ అమ్ముకొని పైసలు ఇవ్వాల్సి వస్తాయి ఇక్కడ మనకు మన ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి క్యాన్సర్లు వస్తున్నాయి పారాలసిస్లు వస్తున్నాయి పట్టించుకునే నాదుడు లేడు మరి గత పోయిన కాలం పోయింది ఈ ప్రాంతం భూమి అంతా కూడా కాలుష్యమైనవి నీళ్ళు కాలుష్యమైనవి గాలి కాలుష్యమైనాయి ఇక చూస్తూ కూర్చొని పుచ్చట్లేదు ఈరోజు ఎంపీ గారు రామల కిరణ్ రెడ్డి గారు ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు వారు నెల రోజుల కిందనే అంతకుముందు మేము చాలాసార్లు వచ్చినాం పోయినాం కానీ సరే ఇప్పుడే మనకు అసెంబ్లీ కానీ ఇట్లాంటి కార్యక్రమాలు నాకు యాజ్ ఎమ్మెల్యే ప్రతిరోజు వివిధ కార్యక్రమాలు ఉంటే ఎంపీ గారు ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు పార్లమెంట్లో కూడా మాట్లాడి ఇక్కడ నెల కింద వచ్చారు మళ్ళీ ఈరోజు మళ్ళా పోదామని అంటే మళ్ళీ ఇద్దరం కలిసి వచ్చినాం సో ఈరోజు అంటే నాకైతే దీని గురించి పూర్తిగా తెలుసు నాకు ఒక ఎమోషనల్గా కూడా ఉన్నది మూసీ మూసి ప్రక్షాళన అనేది ఒక ఈ పోచంపల్లి కాలుష్యం అనేది దీని మీద పెద్ద అవగాహన కూడా ఉన్నది సరే ఇది కలిసి రావడం ఇవన్నీ చూడడం కూడా అంటే ఈరోజు పూర్తి అవగాహన కూడా అయింది ఏ విధంగా వీళ్ళు ట్రీట్మెంట్ ప్లాంట్ ఇవ్వటం ఇప్పుడు ఆప్టిమస్ చూస్తే ఆప్టిమస్ ప్లాంట్ పెద్దది ఎజోలా ఇంకా అంతగడ్డ పెద్దది వీళ్ళు ఆప్టిమస్ పోయినప్పుడు కొంత సిస్టమేటిక్గా చేస్తున్నాం అని చెప్తున్నారు మరి ఆ లోపల ఇంకేం చేస్తుందో తెలియదు ఎజోలా కూడా బాగా చేస్తున్నాం అంటారు విజయసాయి పోతే ఆడ సిస్టమ్స్ ఏం అవపట్లేదు ట్రీట్మెంట్లు ఏం జరుగుతున్నట్టు అనిపించలే ఇంకా దాని ఎదురుంగా ఇంకేదో కంపెనీ ఉంటుంది రావుస్ అని ఉంది అంటే ఇట్లాంటివి అయితే ఇక్కడ మేము మాట్లాడుతున్నప్పుడు కూడా ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఈడ ఏదైతే ముందు కాలువ అవుతుంది వాన పడ్డప్పుడు వాళ్ళ ఎఫ్లియంట్స్ అన్నీ ఆ వా ట్యాంక్లలోకి వెళ్ళి ఆ వాన పడ్డప్పుడు వాన నీళ్ళలో వదిలితే ఎవరికి సెల్వదాన్ని వదిలితే ఆ వెళ్ళి నీళ్ళు పడిపోతే అవన్నీ ఎర్రగా ఒక పది నెలల కింద ఆ ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు అయితే ఇట్లనే వచ్చిపోయి జర గట్టిగా మాట్లాడుతూ నాలుగైదు నెలలు పొల్యూషన్ బంద్ అయింది అంటే నల్లగా ఆయిల్ లాకపోతుంది నీళ్ళు నల్లగా ఇప్పుడు ఈరోజు చూస్తే జర ఎర్ర ఎర్రగా పడుతున్నాయి ఇట్లాంటి కాలుష్యమైన నీళ్ళు వాసన వస్తుంది అడిగిపోతే ఈరోజు మేము మూడు నాలుగు గంటలు తిరిగినాం కదా పోయినసారి ఎంపీ గారు కూడా చెప్తారు రెండు గంటలు వచ్చిపోతానంటే ఆయనకు మరి సాయంత్రము తరణోపనేసినంత పని అయింది అంటే ఈరోజు కూడా ఇంటికి వెళ్ళినాక మా పరిస్థితి గదే ఉంటుందని చెప్తున్నాను అంటే అట్లాంటి పరిస్థితిలో ఇక్కడ దోతిగూడెం అంతమ్మగూడెం బాసులు అంటే ఇది చాలా ఇబ్బందికరం ఎందుకంటే ప్రజల ఆరోగ్యానికి మించింది ఏం లేదు కోట్ల రూపాయలు కూడా దండిగరే మన ఆరోగ్యం ఉండు కాబట్టి ప్రధానంగా అయితే ఒక్కటి చెప్తున్నాం ఇప్పుడు అన్నిటికంటే సరే దీని మీద మా టార్గెట్ ఎంపీ గారు టార్గెట్ అయినా ఏంటంటే మాకు ముఖ్యం మొదటికెళ్ళి అవగాహన ఉన్న సబ్జెక్ట్ ఎంపీ గారు కూడా ఇది ఆయనకు అందరు చెప్పడం అయితే ఏదైతే వారు ఇమ్మీడియట్గా దీని మీద యాక్షన్ ప్రోగ్రామ్ పెట్టుకుని పార్లమెంట్లో కూడా మాట్లాడుతున్నారు ఈరోజు మేము ఒకటే చెప్పినాం ఈ కాలుష్యం వానలు పడ్డప్పుడు ఆ వాన నీళ్ళల్లో ఈ పొల్యూషన్ కాలుష్యం అంతా కూడా వదులుతున్నారు ఈ పొలాల పండిపోతే రైతులు కూడా రాణిస్తున్నారు అంటే ఆ నీళ్ళు వదలడం ఆ నీళ్ళని ఇది కలపడం మూసీల కలపడం బోర్లలో కలపడం ఇది జరుగుతుంది ప్రాంతం అంతా కాలుష్యం అయింది గాలి నీరు సో ఈరోజు ఒక్కటే చెప్పాను సో కొంత బెటర్ అయితే అయిన రేపు ట్వంటీ ట్వంటీ పర్సెంట్ కానీ ఇది జాబు సరైన కాలం జరిగిపోయింది ఇంకా మాత్రం ఇంకా ముందట ఇప్పుడు ఈ గారికి కూడా చెప్పినాం పొల్యూషన్ టీం అంతా కూడా ఎఫిషియంట్ టీం ఉండాలి వాళ్ళు దీని మీద పూర్తి కాన్సన్ట్రేట్ చేయాలి కలెక్టర్ గారు కూడా ఉన్నారు ఇంకా ముందు ఈ గాలి కాలుష్యం ఉండద్దు నీరు కాలుష్యం ఉండొద్దు ఏదైతే ఆప్టిమస్ కానీ ఎజోలా కానీ బాగా చేస్తుంది వాళ్ళు బాగా చేస్తున్నాం అనేది అయితే మేము పూర్తిగా నమ్ముతలేము సగం చేస్తున్నారా అరవై శాతం చేస్తున్నారా ఇంకా పూర్తి స్థాయి చేయాలి ఈ విజయసాయి కానీ ఇంకా రావుస్ కానీ మాత్రం ఆడ సిస్టమే అవ్వపడలేము వాళ్ళు పూర్తి స్థాయి చేయాలి ఇవన్నీ చేసి ఈ ప్రాంతంలో సరిగ్గా ఉంటేనే గాలి మీరు సరిగ్గా బయటకు వదిలితేనే ఈ కంపెనీలు పనిచేయాలి ముఖ్యంగా మేము ఇప్పుడు ఈరోజు సిస్టమ్స్ ఏవైతే లేవో రావుస్ కానీ విజయసాయి కానీ అంటే పేర్లు పెడుతున్నాం పేర్లు పెట్టడం మేబీ భావ్యం కాదేమో కానీ బట్ ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఇక్కడ ఉన్న సీరియస్నెస్ బట్టి ప్రజల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది కాబట్టి ఆ తప్పో ఒప్పో ఆ రెండు కంపెనీల పేర్లు కూడా చెప్తున్నాం అవసరం ఉంటే ఈ గారికి ఇప్పుడు ఇంతకుముందే చెప్పినాం అవసరం ఉంటే ఒక పదిహేను రోజులు వాళ్ళను టైం ఇవ్వండి ఆ యొక్క వాళ్ళు ఏది ఆ టెక్నాలజీ ఇంప్రూవ్ చేసుకోమనండి ఎయిర్ ఎయిర్ ఏది ఎయిర్ మానిటరింగ్ సిస్టమ్ కానీ వాటర్ ఎఫ్లియంట్ ట్రీట్మెంట్ కానీ ఏది ఎఫ్లియంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ పని పెట్టుకొని బయటికి సరిగ్గా మంచి మంచి గాలి కానీ నీరు కానీ పరిస్థితి ఉండాలని కూడా ఈ సందర్భం చెప్తున్నాం సో అది అది పదిహేను రోజులు ఇరవై రోజులు టైం నెల రోజులు ఇచ్చినా పర్వాలేదు ఓకే పదిహేను రోజులు నెల రోజులు ఇచ్చి ఇవ్వండి ఆ తర్వాత వాళ్ళు చేయకపోతే మాత్రం ఒకటో రెండో కంపెనీలను బంద్ చేయండి బంద్ చేస్తే ఈడ ఒక్క నెల మీకు టెస్టింగ్ కూడా తెలుస్తుంది గాలి నీరు ఏ విధంగా బయటకుంది వాసన ఏడదాంకపోతుంది లేకపోతే అప్పుడు దొంగ బయటపడుతుంది లేకపోతే ఈడ ఏ అందరం మంచిగా చేస్తున్నాం మంచిగా చేస్తున్నాడు ఎవడు చేస్తున్నాడు మీరు ఇవన్నీ టెస్ట్ చేయండి ఇప్పుడు ఆడ అఫీ మాసంలో పోతే ఏ ట్రీట్మెంట్ మా దగ్గర ఉందో ఎవరి దగ్గర లేదు చుట్టుముట్టు కంపెనీ కూడా వచ్చి చూసిపోతున్నాడు సో అట్లాంటి సిస్టమ్ అంతటి ఉండాలి వాళ్ళు కూడా లోపల లోపల ఏం చేస్తున్నారు ఇవన్నీ కూడా చూసి కట్టుదిట్టమైన చర్యలు ఈ కంపెనీల మీద తీసుకోవాలి దీని మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టాలి ఈరోజు జిల్లా అధికారులు వచ్చారు మళ్ళాసారికి రాష్ట్ర స్థాయి అధికార యంత్రాంగం కూడా రావాలి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు హయ్యెస్ట్ అథారిటీస్ రావాలి వేల మంది జనం ఇక్కడ ఎఫెక్ట్ అవుతుంటే వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతుంటే ఎక్కడున్నా హైదరాబాద్లో ఏసీ రూమ్లలో కూర్చుంటే కాదు ఈరోజు ఎంపీ గారు వచ్చారు మేము వచ్చినాం గంటల నుంచి ఈరోజు పెళ్ళిళ్ళు చాలా ఉండే అని పక్కకు పెట్టుకునే తిరుగుతున్నాం సో మళ్ళాసారి వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ పర్ఫెక్ట్